ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రైతులకు గొప్ప శుభవార్త, ఊరట కలిగించే వార్త అయితే రావడమే జరిగింది. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడుతున్నాయన్నమాట. రైతుల అకౌంట్లో 22వ విడత గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఉదయం 11 గంటలకు ఆ రోజు రైతుల అకౌంట్లో పడుతున్నాయి. పూర్తి వరకు అయితే చూసినట్లయితేనే ఏ రైతులు ఈ పథకం పొందుకోనున్నారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఈ డబ్బులకు సంబంధించి అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులకు బిగ్ అలర్ట్. 22వ విడత కింద 2000 రూపాయలు అందుకోవాలంటే ఇకపై ఫార్మర్ ఐడి తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుందని ఇప్పటికే మీకు అందరికీ కూడా తెలియజేశాను. అయితే ఏ ఏ రాష్ట్రాలకు ఈ ఫార్మర్ ఐడి కార్డు వర్తిస్తుంది అనే వివరాలు కూడా నేను మీకు అందజేస్తాను అనమాట. పిఎం కిసాన్ ఫిబ్రవరి 14న నిధులు విడుదల చేయబోతున్నట్లు సమాచారాలు అయితే వస్తున్నాయన్నమాట. ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకు మాత్రమే డబ్బులు వస్తున్నాయి. మరి అది ఎలాగో చేసుకుందాం. ఇప్పటి వరకు మీ అందరికీ కూడా తెలియజేయడమే జరిగింది. అందరు కూడా ఎవరు కూడా ఈ నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడు రైతులకు ఇది ప్రత్యేక గుర్తింపు కార్డు అనేది కూడా రూపొందించడం అనేది జరిగిందన్నమాట కేంద్ర ప్రభుత్వం. సో రైతులు నెగ్లెక్ట్ ప్రతి ఒక్కరైతే ఈ యొక్క పని పూర్తి చేసుకోగలరు. ఫార్మర్ ఐడి తప్పనిసరి అట. రైతు రిజిస్ట్రేషన్ పనులు ప్రారంభమైన 14 రాష్ట్రాలలో పిఎం కిసాన్ కింద కొత్త రిజిస్ట్రేషన్లకు మాత్రమే ఫార్మర్ ఐడి తప్పనిసరి చేశారు. ఈ అవసరం కొత్త రిజిస్ట్రేషన్లు మాత్రమే గమనించాలి. రైతు రిజిస్ట్రేషన్ పనులు ఇంకా ప్రారంభం కాని రాష్ట్రాల్లో చాలా వరకు అయితే ఇంకా కొన్ని రాష్ట్రాలలో ఈ యొక్క పనులు ఇంకా పూర్తి స్థాయిలో ఏది మన అంతంత మాత్రమే పనులు అనేవి కూడా జరుగుతున్నట్లు తెలుస్తుంది అనమాట. అంటే ఈ ఫార్మర్ ఐడి కార్డు లేకుండానే నమోదు చేసుకోవచ్చు. ఇది మన ఈకేవైసీ ప్రక్రియ కానివ్వచ్చు. ఇప్పుడు పొందాలనుకున్న వారు పిఎం కిసాన్ డబ్బులు 21వ విడతలో డబ్బులు పడ్డట్టు ఈ విడతలో పడాయన్నమాట. ఇప్పుడు మన దగ్గర మన గుర్తింపు కార్డు చూపెట్టాలంటే అందరి దగ్గర కూడా ఆధార్ కార్డు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రైతుల కోసం ప్రత్యేకంగా రైతు భరోసా పథకానికి సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటికే చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకం పొందాలనుకున్న వారందరూ కూడా, అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నేను చెప్పేది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలు పొందాలనుకున్న వారందరూ కూడా తప్పకుండా ఈ ఐడి కార్డ్ అనేది మీ అందరి దగ్గర కూడా కలిగి ఉండాలన్నమాట. దీనికోసం మీ దగ్గర ఉన్న సమీపంలో ఉన్న రైతు వేదికలో మీరందరూ కూడా సందర్శించగలరు. అక్కడికి వెళ్ళినట్లయితే ఆ ప్రక్రియ పూర్తి చేస్తారన్నమాట. ఆ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత రైతుకి ప్రత్యేక ప్రత్యేక గుర్తింపు కార్డు అనేది కూడా నమోదు చేస్తారు. ఆ తర్వాత గుర్తింపు కార్డు వచ్చిన తర్వాత రైతు ఐడి సంఖ్య అనేది కూడా ఒకటి రూపొందించబడుతుంది అన్నమాట. అది పర్మనెంట్ ఉండడమే జరుగుతుంది. ఇక పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఇది తప్పనిసరి అన్నమాట. ఖచ్చితంగా ఫిబ్రవరి 14న ఈ ఇన్స్టాల్మెంట్ అయితే విడుదల చేయబోతున్నట్లయితే సమాచారాలు అయితే వస్తున్నాయి. వ్యవసాయ రంగంలో ప్రభుత్వ పథకాలు అర్హులైన రైతులకు అందించేందుకు కేంద్రం ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చింది. ఏపీ, తెలంగాణలో దీనికోసం నమోదు ప్రక్రియ కొనసాగుతుంది. పిఎం కిసాన్, ఫసల్ బీమా, ఇతర కేంద్ర పథకాల ఈ ప్రయోజనాలు పొందాలంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. దీన్ని ఎలా ఎక్కడ నమోదు చేసుకోవాలనే వివరాలు ఇప్పుడు మీకు తెలియజేశాను అన్నమాట. రైతు వేదికల్లో మీకు వీలు కాకపోతే మీ సేవ సెంటర్లలో కూడా, మీ సేవ సమీపంలో ఈ ప్రక్రియ పూర్తి చేయడం అనేది జరుగుతుందన్నమాట. రైతు సోదరులు వెంటనే ఈ యొక్క విషయాన్ని గమనించి తోటి రైతులందరికీ కూడా వెంటనే షేర్ చేయగలరు. ఎందుకంటే కేంద్రం ఇచ్చే 2,000 రూపాయలు మళ్ళా ఇన్స్టాల్మెంట్ విడుదలైన తర్వాత అయ్యో మాకు డబ్బులు పడలేదని అయితే మీరు మళ్ళీ నెత్తి నోరు కొట్టుకుంటూనైతే డబ్బులు అనేవి అయితే పడవన్నమాట. డబ్బులు మీకు పడాలంటే ప్రతి ఒక్కరైతే ఈ పనులు పూర్తి చేసుకోండి. ఈ పనులు అనేవి కూడా నేను మీకు ఇటీవల తెలియజేశాను. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారందరూ కూడా, 21వ విడత పొందిన వారందరూ కూడా రైతు వేదికలకు, రైతు వేదిక కాడికైతే ఉరుకులు పరుగులు పెట్టుర్రి ఇక ఎవరైతే చేసుకోలేదో.